హలో అండి, ప్రపంచంలోఎన్నో పండ్లు ఉన్నాయి, అందులో ఇవి కొన్ని. మనం రోజు తినే ఆహారంలో ప్రతిరోజు ఒక పండు తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సీజనల్ ఫ్రూట్గా ప్రతిరోజు ఒక పండు తినాలి. పిల్లలకి ప్రతిరోజు ఒక పండు తినడం అలవాటు చేయాలి. వాళ్ళ స్కూల్ నుండి ఇంటికి రాగానే పండ్ల ముక్కలను పెట్టండి. వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది, జ్ఞాపకశక్తి బాగుంటుంది. మన గుండె ఆరోగ్యం బాగుపడడానికి సి విటమిన్ అవసరం పడుతుంది. నారింజ పండ్లు తినడం వల్ల మన గుండె ఆరోగ్యం బాగుంటుంది. అరటి పండ్లు మనకి ఎంతో మేలు చేస్తాయి,
ఇమీడియట్గా శక్తిని ఇస్తాయి.
కివి పండ్లు ఎర్ర రక్త కణాలని పెంచుతాయి. ద్రాక్షలో సి విటమిన్ ఉంటుంది. పప్పాయలో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. నారింజ పండు గుండె ఆరోగ్యం చేస్తుంది. అంజీర పండ్లు మనకు హెల్త్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అంజీర పండ్లు తినడం వలన మన రక్తహీనత తగ్గిస్తుంది. ప్రతిరోజు ఫ్రూట్స్ తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
జామ పండులో సి విటమిన్ ఉంటుంది. రోజుకో జామ పండు తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మన ఇంటి పెరటిలో మొక్కల్ని పెంచడం వల్ల మనకు ఆక్సిజన్ ఇస్తుంది. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మన ఇంట్లో పండ్ల మొక్కల్ని పెంచుదాం, ఆరోగ్యంగా ఉందాం.